ఇలాంటి మరెన్నో వీడియోలు చూడడానికి like, share, subscribe and comment.
ఈరోజు ఈ వీడియోలో శ్యామలా నవరాత్రులలో నాలుగవ రోజు శ్రీ హసంతిక శ్యామలాదేవి అవతారం గురించి తెలుసుకుందాము. శ్రీ హసంతిక అంబిక శ్రీ rajashyamala యొక్క ముఖ్య పరివార దేవత. ఆమె శ్యామలా విద్య యొక్క విఘ్ననాశిని. మాతంగి విద్యల్లో కూడా సుముఖి అని పిలువబడే మరొక విఘ్ననాశిని ఉంది. కొన్ని రూపాలలో సుముఖి ఏనుగు ముఖంతో ఉంటుంది. శ్యామల ఉపాసకులు వారు సాధన చేసే ప్రతిసారి వారు ముందుగా హసంతికాదేవిని ప్రార్థించేవారు. ఆమె రూపం ముదురు గడ్డి మరియు నీలి నీలమణి రాళ్ళలాగా ఆకుపచ్చ మరియు నీలం మిశ్రంగా ఉంటుంది. ఆమె బంగారు జాకెటు మరియు మోకాల వరకు ఎర్రటి వస్త్రాన్ని ధరించిందని చెప్తారు. ఆమె శ్యామలాదేవి యొక్క ముఖ్య పరిచారిక అని చెప్పబడింది. ఆమె చిరునవ్వు మరియు ఆనందానికి దేవత. ఆమె ప్రతి సాధకునికి సాధనలో ఉన్న అన్ని అడ్డంకులను తొలగించి వారి మార్గాన్ని సులభతరం చేయడము మరియు సంతోషకరమైనదిగా చేయడం ద్వారా వారికి మరియు శ్యామలాంబిక యొక్క దైవిక అనుగ్రహాన్ని పొందేలా చేస్తుంది. ఆమె శ్యామలకు సేవకురాలిగా కష్టపడి పనిచేస్తుందని చెప్తారు. అయితే ఆమె శ్యామలా రూపమే అయినా ఈ రూపంలో ఆమె సేవ, భక్తి సాధన మరియు కృషి యొక్క ఫలాలు ఎల్లప్పుడూ ఆనందాన్ని ఇస్తాయి అన్న తత్వాన్ని చూపుతుంది ఈ హసంతికా శ్యామలాదేవి.